నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్ yvss giri rao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, తమలపాకు చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు అంటారా? అసలు ఎవరు పెంచుకోవచ్చు, ఎవరు పెంచుకోకూడదు? అసలు పెంచుకుంటే ఏం జరుగుతుంది ఇంట్లో వాళ్ళకి తెలియచేయండి.
ఈ tamalapaku chettu అనేది ఏంటంటే, ఇప్పుడు ఈ క్వశ్చన్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ మధ్య మనకి మన మీడియాలోనే ఇట్లా మీడియాలో చాలామంది దాని గురించి చాలా అంటే ఒక రకంగా చెప్తే ఎగ్జాగరేట్ చేసేసి ఇది ఎవరు పడితే వాళ్ళు పెంచకూడదని, పెంచితే చాలా ఇబ్బందులు వస్తాయని, దాన్ని ఆకులు ఫలానా రోజే కొయ్యాలని, ఫలానా వాళ్ళు తాకూడదని, ఇలా రకరకాల రిస్ట్రిక్షన్స్. అంటే చెప్పిన వాళ్ళు కూడా పెద్దవాళ్ళే చెప్తున్నారు, నేను కాదంటలేదు. కాదంటే శాస్త్రీయంగా మటుకు తులసి చెట్టుకున్నంత దైవ వృక్షంగా దీన్ని తీసుకోవాలి. కాకపోతే దీనికి ప్రయారిటీ ఎక్కడొచ్చిందంటే మనకి పౌరాణికంగా ఇవి మందర పర్వతంతో వాసుకిని కట్టి వీళ్ళందరూ రాక్షసులు దేవతలు ఎప్పుడైతే చిలుకుతారో అందులోంచి ఐరావతం అని, తర్వాత ఏంటంటే అమృతం అని, లేదా గరళం విషం వచ్చింది, తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. వీళ్ళతో పాటుగా కూడా తమలపాకు వృక్షం కూడా వచ్చింది అనేటువంటి ఒక పౌరాణిక కథ వాడుకలోకి వచ్చింది. రెండోది ఏంటంటే ప్రధానంగా మనం చిన్నప్పటి నుంచి, మన పుట్టినప్పటి నుంచి బారసాల, అక్షాభ్యాసం, అన్నప్రాసన, పుంసవనము, లేకపోతే గర్భాధానం, లేదా వివాహం, ఇవన్నీ వస్తాయి కదా మనకి అంత్యేష్టి దాకా కూడా. ఇవి ఏవైతే మానవుడికి ఉపయోగపడేటువంటి క్రతువులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా ఈ కొబ్బరికాయ ఎలా అయితే ప్రాధాన్యత ఇస్తారో తమలపాకు కూడా అలా ప్రాధాన్యత ఉంటుంది. పసుపు కుంకాలు, అక్షతలు, తమలపాకు, కొబ్బరికాయ అనేది ప్రతి కార్యక్రమంలో రెగ్యులర్గా వాడుతుంటాం. అందువల్ల ఇవి శుభ కార్యక్రమాల్లో కానీ అశుభ కార్యక్రమాల్లో కానీ ఈ తమలపాకు అనేది వాడుతూ ఉంటారు. కాబట్టి దీనికి ఒక దైవీ వృక్షంగా ఒక అంటే హైప్ క్రియేట్ అవ్వటం వల్ల దాన్ని ఇంట్లో పెంచకూడదు, పెంచితే దోషమని ఇలా చెప్పడం జరిగింది. కానీ మనం భౌతికంగా చూసినప్పుడు it is a plant. As a botany స్టూడెంట్గా నేను చెప్పాల్సింది ఏంటంటే it is a plant. కొబ్బరి చెట్టు అయినా it is a plant, tamalapaku chettu అయినా it is a plant. But దానికి ప్రయారిటీ ఎక్కడ వస్తుందయ్యా అంటే నా దృష్టిలో అయితే శాస్త్ర ప్రకారం మేము చెప్పేది ఏంటంటే ఒక గ్లాసులోకి నీళ్లు తీసుకుంటాం. తీసుకుని మేము పూజ చేసేటప్పుడు ఏంటంటే కలశస్య ముఖే విష్ణుర్కంఠే రుద్రసమాశ్రితః మూలే సత్వహితో బ్రహ్మ మధ్యే మాతృగణాన్విత కుక్షౌతు సాగరా సర్వా సత్పద్వీపా వసుంధర అంటూ ఆ జలాన్ని ఆ కలశం యొక్క ముఖము బ్రహ్మగాను, కంఠం రుద్రుడుగాను, మూలం ఇదిగాను ఇలా చేసేసండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందులో ఉన్నారు. కుక్షౌతు సాగరా సర్వే, అన్ని సాగరాలు జీవనదులు అందులో ఉన్న పెరిగిన రివర్సు, అందులో సప్తద్వీపాలు ఉన్నాయి అంటూ ఆవాహన చేస్తూ మన శరీరంలో యాక్చువల్గా భౌతికంగా ఉన్నటువంటి ఇది అంతకుముందు మీకు పటాల విషయంలో ఒకసారి చెప్పాను. భౌతికంగా మానవుడు ఆర్ట్ చేసిన పటంలో కానీ మానవుడు చెక్కినటువంటి శిలలో కానీ పవర్ ఉండదు. భగవంతుడు తయారు చేసినటువంటి శరీ మన శరీరంలో పవర్ ఉంటుంది. అంటే ఇది క్రియేటెడ్ బై గాడ్. జస్ట్ చిన్న లిక్విడ్ దగ్గర నుంచి కొన్ని లక్షల సంవత్సరాలు కూడా ఉండేటువంటి ఎముకల దాకా తయారు చేసేటువంటి సృష్టి అనేది భగవత్ సృష్టిది. కనుక ఏంటంటే మనసు లోపల ఉండేటువంటి భగవత్ తత్వం ఏదైతే ఉంటుందో ఆ తత్వం వల్ల మనలో పవర్ ఉంటుంది. జస్ట్ నా లోపల ఉన్న భగవతత్వం కనుక బయటికి వెళ్ళిపోతే ఈ కళ్ళు, ఈ ముక్కు, చెవులు, ఈ స్కిన్, ఈ బాడీ ఇలాగే ఉంటుంది. కానీ దాన్ని బాడీ అంటారు, గిరిగారు అని కూడా అనరు, అది బాడీ అండి, గిరిగారి బాడీ అండి అంటారు. అంటే లోపల ఆ శక్తి వెళ్ళిపోగానే ఇప్పటిదాకా చెంగు చెంగు నేను గెంతులేసేవాడిని, నలుగురు మనుషులు మోస్తే కానీ మోయలేనటువంటి ఒక జడ పదార్థంగా అయిపోతాను. ఆ లోపల ఆ శక్తి ఉన్నప్పుడు మాత్రమే ఈ శరీరానికి ఆ గౌరవం, మర్యాద, ఆ చైతన్యం ఇవన్నీ వస్తాయి. అలాగే కలశంలో కూడా ఆరాధన చేసిన తర్వాత అది తీర్థం అవుతుంది. నా దృష్టిలో అది ఆవాహన మంత్రం చేసేదాకా it is మంచినీళ్ళు, is a drinking water అంతే. దానికి పవిత్రత ఏమి ఉండదు. మీరు తాగినట్టు నేను తాగినట్టు తాగుతాం. ఎప్పుడైతే కలశంలో పోసి దానికి ఆవాహన చేస్తాం అప్పటి నుంచి తీర్థంగా ఇస్తాం, అందరు తీర్థంగా తీసుకుంటారు. అలాగే ఒక టెంకాయ కూడా మీరు హోటల్స్లో చాలామంది ఏంటంటే ఏదైనా కొబ్బరి చట్నీ చేయాలంటే ఒక పాతిక ముప్పై యాభై తెప్పిస్తుంటారు కొబ్బరికాయలు. తెప్పించి చక్కగా వాళ్ళు టకటక కొట్టేసేసి చట్నీ వేసేస్తుంటారు. దానికి పవిత్రత రాదు. మనం గుళ్ళో ఏదైతే కొబ్బరికాయ కొట్టి నివేదన పెట్టిన తర్వాత ఆ కొబ్బరి ముక్క కింద పడితే అమ్మ కింద పడింది కళ్ళకద్దుకుని తీసుకోండి అంటారు. అలాగే సేమ్ రిఫ్లెక్షను తమలపాకు కూడా వస్తుంది. అంటే ఏంటంటే తమలపాకు మామూలుగా అది తోటలో పండించినప్పుడు అది తీగ ఒక మొద్దును ఆనుకుని అల్లుకుని నడిచేటువంటి తీగ వృక్షం. అది అక్కడ పెంచినప్పుడు కానీ దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కానీ దాన్ని కోసే కోసేటప్పుడు కానీ దానికి ఏం వేరే వేకి మంత్రపూర్వకంగా ఏం అక్కర్లా. ఎవరైనా చేయొచ్చు, ఎక్కడైనా పండించవచ్చు, ఎలా అయినా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఒకసారి దాన్ని కొని తీసుకొచ్చిన తర్వాత ఆకులు కడిగి దాన్ని మనం ఎక్కడ ఉపయోగిస్తాం? శుభకార్యం అశుభకార్యం రెండిట్లో ఉపయోగిస్తాం. అపర కార్యక్రమంలో ఉపయోగించారనుకోండి అది అపవిత్రంగా చూడబడుతుంది. మామూలుగా కిళ్ళీ కొట్లో ఉపయోగించారనుకోండి it is a plant, it is a leaf, అంతవరకే దానికి ప్రాధాన్యత. అలా కాకుండా దాన్ని తీసుకొచ్చి మనం మండపారాధనలోనో లేకపోతే అష్టదిక్పాలకులోనో పంచపాలకులోనో ఇలా అయితే నవగ్రహాలకు ఆవాహన చేసి వాటిలో తాంబూలం పెట్టి ఎప్పుడైతే కనుక మనం ఆవాహన చేస్తామో, లేదా మనం హరిద్ర గణపతి అని చేస్తాం, చిన్న గణపతి బొమ్మ వేసి ఆకు మీద పెట్టి పూజ చేస్తాం. ఇలా ఎప్పుడైతే భగవత్ కార్యక్రమంలో అది వినియోగించిన తరువాత మాత్రమే దానికి పవిత్రత వస్తుంది. అప్పుడు మాత్రమే ఆ ఆకుకి అపవిత్రంగా చూసుకోవాలి, దాన్ని మైలపడకుండా, దాన్ని అపవిత్రం చేయకుండా, చెత్తకుండీలో వేయకుండా దాన్ని ఆహా మనం లోపలికి స్వీ ప్రసాదంగా స్వీకరించాలి తప్పితే దాన్ని మనం కిళ్ళి వేసుకున్నట్టుగా వేసి ఊ ఊయటానికి వేయకూడదు. పవిత్రంగా లోపలికి తాంబూలం కింద తీసుకోవాలి తప్పితే దానికి రొటీన్గా నార్మల్గా దాన్ని ట్రీట్ చేయకూడదు. దానికి ఒక పావిత్రత ఆపాదించబడింది అని మాత్రమే నేను చెప్తా శాస్త్ర ప్రకారం అయితే. అంతే తప్పితే tamalapaku chettu శుభ్రంగా మిగతా మామూలుగా అన్ని మొక్కలు మీ ఇంట్లో పెంచుకున్నట్టుగా పెంచుకోవచ్చు. చక్కగా దానికి అవసరమైనప్పుడు, దేవుడికి అవసరమైనప్పుడు చక్కగా ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ, దానికి ఏం రిస్ట్రిక్షన్ ఏం లేదు, ఏ టైం ఏం లేదు. మనం ఇంట్లో ఏ టైంకి అయితే పూజ చేస్తూ ఉంటామో ఆ పూజకి ఒక తాంబూలం కావాలంటే మూడు ఆకులు చక్కగా అవసరమైనవి తుంచి తీసుకెళ్ళి చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ వారాల్లోనే తుంచాలని కానీ, ఈ టైంలోనే తుంచాలని కానీ, లేకపోతే తుంచితే ఎప్పుడు పడితే అప్పుడు తుంచితే దోషం వస్తుందని కానీ, లేకపోతే అదేదో అంటే కొన్ని ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో మనం ఆడవాళ్ళ వెలుపలు ఉంటారు. అప్పుడు జనరల్గా ఏంటంటే తులసి మొక్క దగ్గరికి వెళ్ళరు, పూజ చేయరు, ఏమీ చేయరు. సో అప్పుడేటో ఆకు కొయ్యరు, అంతే తప్పితే దాని సంరక్షణ చేసేటప్పుడు ఈ పిల్లల పెద్దవాళ్ళ మగవాళ్ళ కొయ్యాలి, గురువారం కొయ్యాలి, శుక్రవారం కొయ్యాలి, అసలు ఇక్కడ రిస్ట్రిక్షన్ ఏం లేదమ్మా. నీకు భగవత్కారం ఈరోజు ఇప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటున్నాము, ఓ తాంబూలం కావాలనుకుంటే చక్కగా ఆకులు కోసుకుని ఇంట్లో పెంచుకోవచ్చు, ఇంట్లో చేయొచ్చు. ఇది శాస్త్రీయంగా ఉన్నదే నేను చెప్తున్నాను తప్పితే, ఎందుకంటే ఊరికే ఎదుటి వాళ్ళని ఏంటంటే ఇప్పుడు బాగా భయపెట్టేస్తే ఏంటంటే పాపం వీళ్ళు ఆడవాళ్ళు తెలియ వాళ్ళు తెలిసిన వాళ్ళు, వీళ్ళు గృహస్థులు ఏంటంటే గృహిణులు, అమ్మో ఇది పెంచకూడదుట అనుకుంటారు. గబుకుని ఇంట్లో ఏదో చేసుకుందాం అనుకుంటే ప్రతిసారి శ్రీవారిని అడగటం, ఏమండి నాలుగు తమలపాకులు, అబ్బా అక్కడ దాకా వీళ్ళు సెంటర్లాగా పట్టుకురావటం, చివరికి అయ్యో తమలపాకులు తాంబూలం పెట్టలేకపోయినాయి, పళ్ళే పెట్టాను, పుట్టి పళ్ళు పెట్టానే, వీళ్ళకి లోపల ఈ వెలితి ఉంటుంది. అదే ఇంట్లో ఉంటే చక్క తాంబూలం పెట్టి స్వామివారికి రోజు పూజ చేసుకున్నాను, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షన్ కలగటం కోసమేనే కాదు, శాస్త్రీయంగా కూడా దీనికి వేరే తులసి మొక్కకు ఉన్నటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే దీనికి ఏం లేవు. కాకపోతే ఏంటంటే గబుక్కుని పెంచిన తీగని తుంచేయటం కానీ, లేకపోతే ఏంటంటే అది ఎండిపోతే అది టైము వచ్చినప్పుడు ఏంటంటే అది ఏజ్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్ పోతుంది. దాని గురించి దిగులు పట్టడం కానీ, దాని గురించి సెంటిమెంట్ పెట్టుకోవడం, అయ్యో tamalapaku chettu ఎండిపోయింది దానికి ఏమన్నా పూజ చేయాలా, పరిహారాలు చేయాలా, ఇలాంటివి ఏమి ఉండవమ్మా. మన తులసి మొక్క ఎండిపోతే కూడా కొత్త మొక్క నాటుకోమంటారు తప్ప దానికి పరిహారాలే ఉండవు. ఇప్పుడు మనకి బావి పూడ్చాలనుకోండి, ఇంట్లో బావి ఉండి అంతకుముందు ఇప్పుడు మోటార్లు వచ్చేసిన తర్వాత బావితో పనులు దాన్ని పూడ్చాలంటే అది దోషం, బావి పూడ్చకూడదన్నారు. అలాగని ఈ తమలపాకు మొక్కకి మీ ఇంత బాగా ఈ మీడియాలో ఎస్టాబ్లిష్ అవుతున్నట్టుగా ఇంత భయంకరమైనది ఏమీ కాదు. చాలా చక్కగా అదొక ప్లాంట్ చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చు. మనీ ప్లాంట్స్ ఎన్నో పెంచుతుంటారు, మనకి ఏదో ధనం వస్తుంది. కానీ శాస్త్రీయంలో మనీ ప్లాంట్కి ఎక్కడా కూడా మనీ ప్లాంట్ పెంచితే ధనం వస్తుంది ఎక్కడా లేదు. అలాగే చక్కగా ఇది చక్కగా పెంచుకోవచ్చు, ప్రతి చక్కగా పూజకు ఉపయోగించుకోవచ్చు, ఎవరైనా కోయచ్చు, ఏ టైంలో అయినా కోయచ్చు, దానికి వేరే రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. ప్రత్యేకంగా ఆ పూజ చేయని రోజుల్లో ఏదన్నా ఉంటే ఆ రోజుల్లో దానికి ఏదన్నా చేయొద్దన్నారు, కానీ అలా అన్నా నేను నీళ్లు పోయటం ఆపేయమని కాదు, ఇంట్లో ఎవరైనా పోయొచ్చు దానికి. కనుక ఏంటంటే తమలపాకు మీద ఉన్నటువంటి కొంత ఎగ్జాగరేటెడ్గా చేసిన దాన్ని నేను శాస్త్రీయ పరంగా అయితే మనకి తమలపాకును చక్కగా ఒక పవిత్ర నాగవల్లి అనేది ఒక పవిత్ర వృక్షంగానే చూస్తాం, కానీ దానికి వేరే రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవమ్మా. చక్కగా మన ధార్మికమైన అన్ని కార్యక్రమాల్లో కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు, ఇంట్లో విరివిగా పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఈ tamalapaku chettu ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అని చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. అలాంటి అపోహలన్నీ క్లియర్ చేశారు. Thank you so much గురువు గారు, ధన్యవాదములు.
చాలా సంతోషం.